అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మిరప పంటలో ప్రతి ఒక్క సమస్య గురించి, ప్రతి ఒక్క మందు గురించి అయితే మనం వీడియో చేసి పెట్టాము. ప్రతి రైతు వాడిన రిజల్ట్ ఉన్న మందుల గురించి అయితే చెప్పడం జరిగింది. అయితే ప్రతి ఒక్క రైతున చెప్తున్న సమాచారం ఏంటంటే, క్రాప్ సెట్టింగ్ కోసం అన్ని రకాల మందులు వాడుతూ ఉన్నాము, మధ్య మధ్యలో ఏ మందు వాడాలని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే తెల్లదోమ సంబంధించింది, తామర పురుగు సంబంధించిన మందులు కూడా మధ్య మధ్యలో పిచికారీ చేస్తూ ఉండాలి. అంటే ఒకసారి మీరు హెవీ 1700 2000 మందు పిచికారీ చేసినప్పుడు, క్రాప్ సెట్టింగ్ మందు పిచికారీ చేసినప్పుడు ఒక వారం తర్వాత ఏ మందు వాడాలి. సో మీరు చూసినట్లయితే ఇది పోలో, సింజెంటా కంపెనీ పోలో అనే మందు. ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది. 250 గ్రాములు వచ్చేసి ఒక ఎకరానికి, అంటే 10 ట్యాంకులు కలుపుకొని మందు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోలో అనే మందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే డైఫెన్థియూరాన్ 50% WP రూపంలో ఉంటుంది. ఇది చాలా సమర్థవంతంగా తెల్లదోమ మీద, తామర పురుగు మీద, పేనుబంక, రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేయడానికైతే ఈ సింజెంటా కంపెనీ పోలో అనే మందు బాగా పనిచేస్తుంది. సో ఈ మందుని మీరు న్యూట్రిషన్తో కలిపి కూడా పిచికారీ చేసుకోవచ్చు. న్యూట్రిషన్ కూడా కలుపుకొని ఈ రెండు న్యూట్రిషన్ వేరే డబ్బాలో, అదేవిధంగా ఈ పోలో వేరే డబ్బాలో కలుపుకొని రెండు ఒకే ట్యాంకులో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. న్యూట్రిషన్స్ అంటే ఎన్పికే కానీ, అగ్రిప్రో కానీ, మ్యాక్స్ కానీ ఇటువంటి న్యూట్రిషన్ కూడా కలిపి దీనిలో పిచికారీ చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. వైరస్ సమస్య ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మనం ప్రతిసారి కాస్ట్ మందులతో పాటు మధ్య మధ్యలో మనం దోమ, తామర పురుగు, రసం పీల్చే పురుగుల కోసం కూడా మందు పిచికారీ చేసినప్పుడు మాత్రమే ఈ వైరస్ తీవ్రత పెరిగిపోకుండా ఆ వైరస్ను కంట్రోల్ చేయడానికైతే ఈ మందులు బాగానే పనిచేస్తాయి. దాంతోపాటు పై ముడత, కింది ముడత కూడా సమర్థవంతంగా నివారణ చేయడానికైతే ఈ డైఫెన్థియూరాన్ 50% అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువగా రసం పీల్చే పురుగుల వలన ముడత సమస్య వస్తుంది కాబట్టి ఈ ముడత సమస్య నివారించడానికైతే ఈ పోలో అనే మందు కూడా బాగానే పనిచేస్తుంది. ఈ మందును కూడా మీరు సకాలంలో దోమ తీవ్రత ఉన్నప్పుడు, వైరస్ తీవ్రత కనిపిస్తున్నప్పుడు ఇటువంటి వాటికి ఈ మందును మీరు పిచికా చేసుకున్నట్లయితే రసం పీల్చే పురుగుల సమస్య కంట్రోల్ అవుతుంది. దాని తర్వాత ఆకుముడత సమస్య కూడా కంట్రోల్ అయ్యి మొక్క నీట్గా చాలా రోజులు, 10 రోజుల వరకు నీట్గా ఆకుముడత లేకుండా న్యాచురల్గా రావడానికి, గ్రోత్ రావడానికి అయితే ఈ మందు బాగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మీరు వాడుకోవచ్చు. 250 గ్రాములు వస్తే ఒక ఎకరానికి సరిపోతుంది. సో మీరు చూడొచ్చు, పోలో సింజెంటా కంపెనీ. సో క్లారిటీగా కనిపిస్తుంది. నేను ప్రతి విషయం ఎందుకు చెప్తున్నానంటే మిరప పంటలో ఇప్పుడు తోటలన్నీ కూడా పూతకాయ దశలో క్రాప్ సెట్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఒకసారి మీరు ఎక్స్పోనస్ వాడిన తర్వాత ఒక వారానికి ఇటువంటి మందు పిచికారీ చేసుకోవచ్చు. లేదా గ్రాసియా వాడిన తర్వాత నెక్స్ట్ డోస్గా ఇలాంటి మీరు దోమ కోసం పిచికారీ చేసుకున్నట్లయితే, తామర పురుగు సమస్యను నివారించడానికి పిచికారీ చేసుకున్నట్లయితే ఉధృతి పెరగకుండా, వైరస్ తీవ్రత రాకుండా, వైరస్ ప్రతి మొక్క కూడా వైరస్ అటాక్గా మారుతుంది కాబట్టి ఆకుముడతగా మారి తర్వాత కంట్రోల్ కాకుండా అది వైరస్గా మారుతుంది. కాబట్టి అటువంటి సందర్భంలో ఇటువంటి తెల్లదోమ, తామర పురుగు సంబంధించి రసం పీల్చే పురుగులను నివారించే మందులు కనుక పిచికారు చేసుకోవడం వలన ఎక్కువగా యూజ్ ఉంటుంది. సకాలంలో సమస్యను గుర్తించి ఎక్కువ దిగుబడి సాధించడానికి, పంట డ్యామేజ్ కాకుండా ఉండేందుకు ఈ మందులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ముఖ్యంగా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేయడానికైతే ఈ పోలో సింజెంటా కంపెనీ బాగానే పనిచేస్తుంది. డయాబెంథియూరాన్ 50% కలిగిన టెక్నికల్ అయితే ఇందులో ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి 10 ట్యాంకులు 100 లీటర్ వాటర్లో 250 గ్రాములు వచ్చేసి మీరు కలుపుకొని పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి ఈరోజు సమాచారం.